అందరికీ నమస్తే అండి. మన డిప్యూటీ స్పీకర్ రఘురామకృష్ణరాజు గారు ఒక వ్యాలిడ్ పాయింట్ లేవనెత్తారు. ఎమ్మెల్యేలకు అవమానం అని ఒక పాయింట్ లేవనెత్తారు. నిజంగా అది కరెక్టే. అది ఎవరు లేవనెత్తుతారా ఎవరు లేవనెత్తుతారా అని చెప్పి ఎమ్మెల్యేలు అందరూ మాట్లాడుకుంటే రఘురామకృష్ణరాజు గారు కుండ బద్దలు కొట్టినట్టు ఉన్నదన్నట్టు చెప్పేశారు. నిర్మోహమాటంగా స్పష్టంగా ఎమ్మెల్యేలకు అక్కడ జరిగిన అవమానం ఏంటి, దానికి సొల్యూషన్ ఏంటి, దానికి నెక్స్ట్ ఆయన చేయబోయేది ఏంటి అనేది చెప్పారు. అసలు ఏంటి అవమానం, ఇదేంటి కూటమి ప్రభుత్వంలో ఆ పార్టీ ఎమ్మెల్యేలకు అవమానం జరగడం ఏంటా అని మీరు అనుకుంటున్నారేమో. ఇక్కడ నిజానికి ఆ మీటింగ్ జరగక ముందే నాకు ఈ విషయం నా దృష్టికి వచ్చింది. ఆ రోజు ఏది మీటింగ్ పేరేంటి, తొలి అడుగు, సుపరిపాలనకు తొలి అడుగు, 23వ తేదీ మీటింగ్ పెట్టారు. దానికి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న కూటమి ఎమ్మెల్యేలు అందరూ కూడా విజయవాడ వచ్చారు. ఆ ఎమ్మెల్యేల మధ్య వచ్చిన డిస్కషన్ ఏంటంటే, నీ టేబుల్ నెంబర్ ఎంత, నీ టేబుల్ నెంబర్ ఎంత, సో ఈ టేబుల్లో మనతో పాటు ఇంకా ఎవరెవరు ఉంటారు అని మాట్లాడుకున్నారు. సో మనతో పాటు అంటే వాళ్ళతో పాటు ఇంకా ఎవరెవరు ఉంటారని మాట్లాడుకున్నారు. అలా మాట్లాడే సందర్భంలో ఇదిగో మన టేబుల్ నెంబరే పలానా వ్యక్తికి ఇచ్చారు, ఒక కార్పొరేషన్ డైరెక్టర్కి ఇచ్చారు, మరో డైరెక్టర్కి ఇచ్చారు, మరో మండల స్థాయి నాయకుడికి ఇచ్చారు. ఇది వాళ్ళకి అభ్యంతరం. ఎమ్మెల్యేలు అంటే ఒక ప్రోటోకాల్ ఉంటుంది కదా, ఒక సిస్టంలో వాళ్ళ అత్యంత కీలకం కదా. సో ఎమ్మెల్యేల protocol equal to IAS protocol ఒక రకంగా, ministers protocol equal to CS level protocol. So అంటే ఇక్కడ ప్రోటోకాల్ పరంగా చూస్తే ఎమ్మెల్యేలకి అండ్ కార్పొరేషన్ డైరెక్టర్లకి ఒకే హోదా ఇవ్వడం వల్ల కొంతమంది ఎమ్మెల్యేలు అవమానంగా ఫీల్ అయ్యారు. మేబీ అందరూ ఒకే పార్టీ కావచ్చు, అందరి ఆలోచన దానికోసమే కావచ్చు, కానీ మాకు మా స్థాయికి తగిన గౌరవం ఇవ్వలేదు. ఇక్కడ ఎంపీలకి ఐఏఎస్లకి ఫస్ట్ లైన్ ఇచ్చారంట, ఆ తర్వాత ఎమ్మెల్యేలని అండ్ కార్పొరేషన్ డైరెక్టర్లను అందరినీ ఒకే చోట కూర్చోబెట్టారంట. అది ఎమ్మెల్యేలు అవమానంగా ఫీల్ అవ్వడం కార్పొరేషన్ డైరెక్టర్లను అవమానించినట్టు కాదు. ఎందుకంటే ప్రోటోకాల్ ప్రకారం, సిస్టమ్ ప్రకారం చూసుకుంటే ప్రయారిటీ వైజ్ ఉంటుంది, ప్రయారిటీస్ ఉంటాయి. ఎంతైనా మన రాజ్యాంగంలో ఎమ్మెల్యేలకు ఇచ్చిన, అంటే ఎమ్మెల్యేలకు కొంచెం కొమ్ములు ఉంటాయి, కొమ్ములు షార్ప్గా ఉంటాయి కదా. సో అది మనం అర్థం చేసుకోవాలి. కాబట్టి నిజంగానే ఎమ్మెల్యేలకు అవమానం జరిగిన మాట వాస్తవం. ఆ రోజు ఆ మీటింగ్ జరుగుతున్నప్పుడు, మీటింగ్ జరగకముందు, మీటింగ్ జరిగిన తర్వాత కూడా ఎమ్మెల్యేలు దీని గురించి మాట్లాడుకున్నారు. ఇదేంటి మనతో పాటు వాళ్ళని కూడా ఇక్కడికే తీసుకొచ్చారు, సో దీనివల్ల మనకి ప్రత్యేకంగా ఇచ్చిన వాల్యూ ఏముంది, సో ఇది ఎవరు చేశారు అంటే ఎవరో అధికారులు, సంథింగ్ సీఎంఓలో ఉన్న అధికారులు ఎవరో ఇలా ప్లాన్ చేశారు. ఏముంది ఇది సీఎం గారికో లోకేష్ గారికో పవన్ కళ్యాణ్ గారికో తెలిసి జరగదు. అక్కడ ఏంటంటే ఒక మీటింగ్ పెట్టాలి, పలానా మీటింగ్ పెట్టాలని గైడ్ చేస్తారు. సో దానికి తగ్గట్టు అక్కడ ఉన్న అధికారులు అందరూ కూడా ప్లాన్ చేస్తారు, ఈ మీటింగ్కి ఎవరెవరు రావాలి, ఏం రావాలనేది ప్లాన్ చేస్తారు. అలా వాళ్ళకి పాసులు జారీ చేశారు. ఆ పాసుల్లోనే టేబుల్ నెంబర్ ఇచ్చారు. ఇదిగో టేబుల్ నెంబర్ 3 మీరు, టేబుల్ నెంబర్ 5 మీరు, టేబుల్ నెంబర్ 9 మీరు అని చెప్పి వాళ్ళకి పాసులు ఇచ్చారు. ఆ పాసుల్లో వాళ్ళతో పాటు ఎవరెవరు ఉంటారని రాసుకొస్తే అందులో కార్పొరేషన్ డైరెక్టర్లు కొంచెం చిన్న స్థాయిలో కింది స్థాయిలో ఉన్నారు. అది ఎమ్మెల్యేలు హర్ట్ అయ్యారు.
మాకు వాల్యూ ఏముంది, మేమున్న దగ్గర మాతో పాటు ఎమ్మెల్యేలను కూర్చోబెట్టండి, అది మాకు బాగుంటుందని. ఇదే అంశాన్ని రఘురామకృష్ణరాజు గారు లేవనెత్తారు. సో ఇది మొదటి తప్పుగా క్షమించేస్తున్నాను, లేకపోతే ఎందుకంటే ఇప్పుడు ఎమ్మెల్యేలందరికీ బాస్ ఎవరు? స్పీకర్ గారు అండ్ డిప్యూటీ స్పీకర్ గారు. ఎమ్మెల్యేలకు సంబంధించి ఏ హక్కుల ఉల్లంఘన జరిగినా సరే వాళ్ళే రెస్పాండ్ అవ్వాలి, వాళ్ళే జవాబుదారీ. కాబట్టి డిప్యూటీ స్పీకర్ గారు రెస్పాండ్ అయ్యారు, మాట్లాడారు. ఖచ్చితంగా ఈ విషయం మీద నేను సిఎస్కి లేఖ రాస్తాను, అసలు ప్రభుత్వ వివరణ ఏంటో కూడా నేను తీసుకుంటాను, భవిష్యత్తులో ఇలా జరిగితే మాత్రం అస్సలు ఊరుకోను అని రఘురామకృష్ణరాజు గారు చెప్పారు. కరెక్ట్, ఆయన వాదన కరెక్టే. నిజంగా ఆయన ఒక పార్టీ వ్యక్తి అనే ఇక్కడ పార్టీకి సంబంధం లేదు, ఎమ్మెల్యే అనే పదవికి వస్తున్న ఇంపార్టెన్స్, ఆ ప్రోటోకాల్, ఆ పదవి గురించి ఆయన మాట్లాడారనమాట. ఇది పార్టీని ధిక్కరించినట్టు కాదు, ప్రభుత్వాన్ని ధిక్కరించినట్టు కాదు. ఏదో మసాలా స్పైసీ హెడ్డింగ్ కావాలి, మసాలా హెడ్డింగ్ కావాలి అనుకున్న వాళ్ళు ఎమ్మెల్యే రఘురామకృష్ణరాజు ధిక్కరించారు, లేదా రెబల్గా మారారు, లేదా వ్యతిరేక వాయిస్ వినిపించారు అని చెప్పి రకరకాల హెడ్డింగ్లు పెట్టొచ్చు. కానీ ప్యూర్లీ ఉన్నదన్నట్టు చాలా అంటే పద్ధతిగా చెప్పుకోవాలి అంటే మాత్రం రఘురామకృష్ణరాజు గారి వాదన కరెక్టే. నిజంగా అక్కడ ఎమ్మెల్యేలకు అవమానం జరిగినట్టే. Thank you.